మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఎలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా జాతక చక్రాన్ని అలా తీసుకున్న వెంటనే మనం చూసేటప్పుడు రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అన్న విషయాలు మీకు తెలియకపోయినా, ఒక గ్రహము నీచ పొందిందా, ఉచ్చ పొందిందా, వక్రి పొందిందా, లేదా బాధకాధిపతితో ఉందా, లేదా బాధకాధిపతి యొక్క దృష్టి ఆ యొక్క గ్రహం మీద ఉందా, ఇలాంటి విషయాలు ఏమీ తెలియకపోయినా, దశ, భుక్తి, అంతరము, సూక్ష్మ ప్రాప్త దశల విషయాల గురించి తెలియకపోయినా, ఉన్నటువంటి జాతక చక్రంలో తొమ్మిది గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి సర్టెన్ పీరియడ్లో ఈ సందర్భంలో ఈ విధంగా జరగడానికి ఈ జాతకం ఇలా పర్మిషన్ ఇస్తుంది అని ఈజీగా ఏ విధంగా చెప్పవచ్చు అన్న అంశాలని మనము ఒక్కొక్క వీడియో ద్వారా తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు చాలా సెన్సిటివ్ అయినటువంటి విషయం ఇది. దీన్ని కంగారు పడి మీరు బాధపడవలసిన అవసరం లేదు. కొన్ని కొన్ని కుటుంబాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది నా దృష్టికి రావడం కూడాను సంభవించింది. మేము చూస్తున్నటువంటి అనేక జాతకాల పరిశీలనలో తేలినటువంటి విషయాల్ని మేము ముందుకు తీసుకొస్తున్నాము. దానికి మనం ఏ విధంగా అలర్ట్గా ఉండాలి అన్న విషయాల్ని అలర్ట్ మెసేజ్ ద్వారా మీకు అందించడం అనేది జరుగుతా ఉంది. దీనికి మీరు వేరే అనర్థాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉంటే ఇలాంటి పెను ప్రమాదాల నుండి కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది అనడమే మన యొక్క ఉద్దేశం. ఇక్కడ గమనించండి, కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు కొన్ని కొన్ని కుటుంబాల్లో మరణిస్తూ ఉన్నారా?
అలా మరణిస్తూ ఉన్నట్లయితే అప్పుడు వారి జాతక చక్రము ఏ విధంగా ఉంది, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జాతకాల్ని మనం ముందర పెట్టుకుని చూసినప్పుడు ఇప్పుడు నేను బోర్డులో వేసిన విధంగా ఏ విధమైనటువంటి అమరికను ఆ జాతకాలు కలిగి ఉన్నాయి, ఎవరికి ఈ విధమైనటువంటి ప్యాటర్న్ ఆఫ్ హోరోస్కోప్ ఉంది అన్న విషయాల్ని మనం గమనించినట్లయితే వారు జాగ్రత్తగా ఉండడానికి ఈ యొక్క విషయం అనేది అర్థమవుతుందని మాత్రమే నేను భావిస్తున్నాను. అయితే జనరల్గా నేను ఇంతకుముందు ఒక బోర్డు ద్వారా ఈ విషయం సంబంధించి చెప్పాను. చేతబడి నిజమా అని విషయాన్ని గురించి చెప్పేటప్పుడు శని మేషములో కానీ, కర్కాటకంలో కానీ, సింహములో కానీ, తులలో కానీ, మకరంలో కానీ, కుంభములో కానీ ఉంటే వారికి చేతబడి దోషము అంటబడదు. కానీ కుజుడు చంద్రుడి యొక్క కలయిక, కుజుని యొక్క ఎనిమిదవ దృష్టి చంద్రుని మీద పడ్డప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాల్ని తెలియజేశాను. అయితే జనరల్గా ఏం చేస్తారంటే సాదాసీదా జ్యోతిష్యులు ఒక జాతకం తీసుకుని వీరికి చేతబడి జరిగిందా లేదా, జరిగే అవకాశం ఉందా లేదా, జరుగుతుందా అన్న విషయాలను చెప్పడానికి వారి జాతక చక్రంలో మూడవ భావము మూడవ భావాధిపతి, అలాగా ఐదవ భావము ఐదవ భావాధిపతి, ఆరవ భావము ఆరవ భావాధిపతి, ఏడవ భావము ఏడవ భావాధిపతి, తొమ్మిదవ భావము తొమ్మిదవ భావాధిపతి, పదకొండవ భావం పదకొండవ భావాధిపతి యొక్క సంబంధాన్ని సూచి వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి చేతబడి జరగడానికి ఇలాంటి సోర్సెస్ ఉన్నాయని చెప్తారు. కానీ మనం ఇప్పుడు చెప్తున్నటువంటి అంశాలు కొన్ని కొన్ని కుటుంబాల్లో సర్టెన్ పీరియడ్లో, అన్ని కుటుంబాల్లో అయితే ఇది సంభవించదు. ఆ కుటుంబ సభ్యులు అన్ఎక్స్పెక్టెడ్గా ఆరు నెలలకు ఒకసారి ఒక మరణం, లేదా మూడు సంవత్సరాలకు ఒకసారి ఒక మరణం, లేకపోతే ఒక సంవత్సరం తర్వాత ఒక మరణం. కొన్ని కుటుంబాల్లో చూసినట్లయితే కొంతమంది బిడ్డలు పుట్టిన పదకొండు నెలలకి వాళ్ళ కుటుంబంలో ఒక చనిపోయి ఉంటారు. తర్వాత ఇంకొక బిడ్డ పుట్టినటువంటి పదకొండు నెలలకి ఇంకొక తండ్రిలో లేకపోతే ఇంకొక సాల్తీ లేసిపోయి ఉంటుంది. అంటే అర్థం ఏమిటి, మరణించడం అనేది జరిగి ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడైతే బిడ్డలు పుడతారో అప్పుడు వీళ్ళకి పదకొండో నెలలు వస్తూ ఉంది, లేదా ఎనిమిదో నెలలు వస్తూ ఉంది, లేదా తొమ్మిదో సంవత్సరం వస్తూ ఉంది, లేదా పదవ సంవత్సరం వస్తూ ఉంది. ఇంతకుముందు ఒక అతను అలాగే ఈ ఈ బిడ్డ పుట్టినప్పుడు పది సంవత్సరాలు చనిపోయినాడు, ఆ తర్వాత వీళ్ళకి పది సంవత్సరాల తర్వాత ఇతరులు చనిపోయి, ఇట్లాంటి ఒక అపోహ అనేది వాళ్ళలో నాటుకుపోయి ఉంటుంది.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అదేం చేస్తుందంటే ప్రకృతి ఏం చేస్తుంది, దీనికి తగ్గట్టుగానే అలాగా అది డిజైన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మనం ఏమైతే కోరుదామో ప్రకృతిని అదే మనకు తిరిగి ఇస్తుంది. ఇదే కర్మఫలం అనేది మనం చెప్తుంటాం. అయితే ఇప్పుడు బాగా గమనించండి, ఈ జాతకము ఎలాగైతే మనం రాస్తున్నాం చూడండి, శని అనే గ్రహాన్ని గురించి చెప్పాం. శని అనే గ్రహము నుండి శని అనే గ్రహం నుండి ఒకటవ స్థానంలో కానీ, ఐదవ స్థానంలో కానీ, ఏడవ స్థానంలో కానీ, తొమ్మిదవ స్థానంలో కానీ, అంటే ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో దేని నుండి? శని నుండి. శని అనే గ్రహం ఎక్కడైతే ఉంటుందో ఆ శని అనే గ్రహం నుండి ఒకటి ఐదు ఏడు తొమ్మిది ఈ స్థానాల్లో సూర్యుడు కానీ ఉంటే అలాంటి జాతకాలను మీరు గమనించండి. ఒకరికి ఉదాహరణకి శని సూర్యుడు వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉంటే అదే కుటుంబంలో ఇంకొకరికి శని నుండి ఐదవ స్థానంలో సూర్యుడు ఉంటారు. అదే కుటుంబంలో శని నుండి ఏడవ స్థానంలో సూర్యుడు ఉంటారు. అదే కుటుంబంలో ఇంకొకరికి శని నుండి తొమ్మిదవ స్థానంలో సూర్యుడు ఉంటారు. ఇలాగని లేకపోతే ఆ యొక్క జెనెటిక్ కనెక్టివిటీ దెబ్బతింటుంది. ఇది మనం అనేకమైన వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రహానికి ఇప్పుడు శని కేతువులు తీసుకుంటే శని కేతువులు కలిసి ఉన్నప్పుడు ఒక అబ్బాయికి ఉంటే లేదా ఒక ఒక జాతకునికి ఉంటే ఒక కుటుంబంలో, అదే కుటుంబంలో శని నుండి ఐదవ స్థానంలో కేతు ఉంటారు, శని నుండి ఏడవ స్థానంలో కేతు ఉంటారు, ఇంకొకరికి శని నుండి తొమ్మిదవ స్థానంలో కేతు ఉంటారు. ఇలాంటి డిజైన్ అనేది ఆల్రెడీ భగవంతుని చేత వీరు చేసినటువంటి కర్మ ఫలాన్ని బట్టి ఆ కుటుంబంలో ఇలా పుట్టిస్తారు. ఇక్కడ పర్టికులర్గా నేను ఏం చెప్తున్నానంటే కుటుంబ సభ్యులు సాదాసీదాగా జీవితం ఉన్నా కానీ లేదా లగ్జరియస్ లైఫ్ని కలిగి ఉన్నా కానీ ఒకరు ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడము, ఆ తర్వాత ఒక పది నెలల తర్వాత ఇంకొకరు చనిపోవడము, లేదా ఆరు నెలల తర్వాత ఇంకొకరు చనిపోవడము, ఇలాగ ఒక సర్టెన్ పీరియడ్ అంటే కరెక్ట్గా ఈ పీరియడ్ నుండి ఈ పీరియడ్, పీరియడ్ అంటే అర్థం తెలుసు కదా, ఒక నలభై ఐదు గంటలు అంటే మళ్ళీ నలభై ఐదు గంటలు, నలభై ఐదు గంటల తర్వాత నలభై ఐదు గంటలు, ఇట్లా అదేంటంటే కరెక్ట్గా ఈక్వల్గా ఉంటుంది, షేర్ చేసుకున్నట్టుగా అలాగే చనిపోతుంటారు. అదే కుటుంబంలో ఇప్పుడు శని నుండి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో సూర్యుడు కానీ ఉన్నప్పుడు ఒకటే స్థానంలో అంటే ఏమిటి, శనితో కూడా సూర్యుడు. ఐదవ స్థానం అంటే ఇప్పుడు నేను మేషం తీసుకున్నాను ఇక్కడ ఒకటిగా, మీరు ఏ భావానైనా తీసుకోండి. ఉదాహరణకి శని మిథునంలో ఉంటే మిథునం అనేది ఒకటని లెక్కేసుకోండి, అప్పుడు అందులో సూర్యుడు ఉంటారు, శని సూర్యుడు. అదేవిధంగా శని ఇక్కడ మిథునంలో ఉన్నప్పుడు ఐదవ స్థానం ఏమవుతుందంటే తుల అవుతుంది, ఇక్కడ సూర్యుడు ఉంటారు. అయితే ఈ యొక్క మిథునానికి తొమ్మిదవ స్థానం ఏమవుతుందంటే కుంభం అవుతుంది, ఇక్కడ సూర్యుడు ఉంటారు. ఇలాగా శనికి ఏడవ స్థానంలో సూర్యుడు ఉంటారు. అంటే ఈ విధంగా ఒక భావమును భావంలో శని ఉంటే ఆ శనితో పాటు సూర్యుడు, ఆ శని నుండి ఐదవ స్థానంలో సూర్యుడు, ఆ శని నుండి ఏడవ స్థానంలో సూర్యుడు, ఆ శని నుండి తొమ్మిదవ స్థానంలో సూర్యుడు కానీ ఇలాంటి అమరిక ఒక కుటుంబంలో కనబడతా ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత టక్ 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 అనేసి ఫీజు పోయినట్టుగా చనిపోతుంటారు. దీంతో పాటు అదే కుటుంబంలో ఎవరికి చెప్పకుండా ఎవరైనా ఒకరు వేరే వాళ్ళతో లేచిపోతారు. అంటే ఏమిటి, పెళ్లి కాకముందుపై వెళ్ళిపోవడము, లేదా పెళ్లి అయిన తర్వాత కూడాను పొరపచ్చులు, గొడవలు, రచ్చలు, రగడలు జరిగి భార్యను భర్త గారిని, భర్త భార్యను వదిలేసి వెళ్ళిపోవడం, ఇలాంటి నెగిటివ్స్ అనేవి జరుగుతుంటాయి. ఇదే కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలు, రచ్చలు, కేసులు, తగాదాలు జరుగుతూ ఉంటాయి. ఇది మనం ఎందుకు చెప్తున్నాము ఇలాగంటే, ఇలాంటి జాతక అమరిక మీకు పడిపోయింది. భగవంతుడు మీరు పూర్వం చేసినటువంటి కర్మ వలనో లేదా ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి తల్లిదండ్రులు చేసిన కర్మ వలనో ఒక గూటిలో వచ్చి చేరినాం, ఒక పక్షుల్లాగా, ఒక గూటి పక్షులుగా చేరినాం. అప్పుడు దాన్ని మనం డైజెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు బాగా గమనించండి, ఇదే కుటుంబంలో శనికి శనితో సూర్యుడు ఉన్నప్పుడు, లేదా శని నుండి ఐదులో కానీ ఏడులో కానీ తొమ్మిదిలో సూర్యుడు ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ కుటుంబంలో ఒక హఠాన్ మరణం సంభవిస్తుంది. హఠాన్ మరణం ఎలా సంభవిస్తుందంటే అన్ఎక్స్పెక్టెడ్ డెత్, యాక్సిడెంటల్ డెత్ కావచ్చు, ఒక ఆత్మహత్య కావచ్చు, ఇలాంటివి సంభవిస్తాయి. కొంతమందికి మెంటల్లీ డిజార్డర్స్తో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబము ఈ యొక్క అమెరికాలో ఉన్నటువంటి కుటుంబ పరంపరలోనే ఉంటుంది. ఇది ఎలా సంభవించింది, మేమేం చేసినాము, మాకు తెలిసి మేము ఎవరికి చెడ్డ చేయలేదే, చీమకైనా చెడ్డ చేయలేదే, అందరికి మేము సహాయం చేశామంటే అది ఇప్పుడు మీరు చేసినటువంటి చెడ్డ కాదు.
మనము పూర్వజన్మలో చేసినటువంటి పాప కార్యాల వలన, మన పూర్వీకులు మనకంటే ముందు చేసినటువంటి పాప కార్యముల వలన ఇప్పుడు ఈ జన్మలో ఆ గ్రహం ఏం చేస్తుందంటే ఇలాంటి కాంబినేషన్స్ తో ఒక వ్యక్తిని పుట్టిస్తుంది. అప్పుడు ఆ కుటుంబంలో ఇలాంటివి సంభవించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనం గమనించవచ్చు. అదేవిధంగా శని నుండి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో సూర్యుడు ఉన్నటువంటి కుటుంబాలు చూడండి, అల్లకల్లోలాగా ఉంటాయి. ఒక సర్టెన్ పీరియడ్లో ఏమవుతుంటే ఆ కుటుంబం అంతా కూడా అలా పకలైపోతుంది, చెదిరిపోతుంది, ఒకరికొకరు సంబంధాలు లేకుండాను తయారవుతారు. ఆ కుటుంబంలో దాంపత్య అనుకూలత దెబ్బతినేస్తా ఉంది. మరియు చెల్లెలు అక్క పైన కేసు వేయడము, అక్క వచ్చి చెల్లెల మీద కేసు వేయడము, తమ్ముడు వచ్చి తండ్రి మీద కేసు వేయడము, ఆ కుటుంబంలో ఎవరికి ఒకరికి సంబంధం లేకుండా ఒక శత్రుత్వం అనేది చోటు చేసుకుంటుంది. ఎప్పుడు కేసులతో గొడవలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అంటే ఏమిటి, ఒక జూదంలో మనము వెళ్ళి చిగులుకున్నట్టుగా ఒక టెన్షన్, ఎప్పుడు చూసినా ఒక పరుగులు తీయవలసినటువంటి పరిస్థితి ఈ కుటుంబ పరంపరలో కనబడుతూ ఉంటుంది. మరి దీనికి ఏమన్నా నివారణ ఏమన్నా ఉందా అంటే, మన పూర్వీకులు మనం చేసుకున్నటువంటి పాప కార్యముల వలన ఇలాంటి జన్మ ఎత్తిన తర్వాత దీన్ని తగ్గించుకునే దానికైతే ప్రయత్నం చేయాలి. కానీ దీన్ని ఇక్కడ శని సూర్యుడు కలిసి ఉన్నారు ఒక జాతకంలో, అలాంటప్పుడు ఈ శని సూర్యుడు కలిసినప్పుడు ఇలాంటి సంభవిస్తుందని మనం చెప్తున్నాము. కావాలంటే పరిశీలించండి మెల్లగా. మీ పూర్వీకులు అంటే మీరంటే మీ ఇంట్లో వాళ్ళే చూస్తుంటారు, ఇలా కాదు, మీ అమ్మ సైడు మీ నాన్న సైడు బ్లడ్ లైన్ ఎంతవరకు అయితే కనెక్ట్ అయిందో అంతవరకు చూడాలి. ఒకవేళ పెళ్లి అయిన తర్వాత వచ్చే భార్య సైడ్ కూడా చూడాలి, అది కూడా మన రక్తంలో కలుస్తుంది కాబట్టి అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఏమిటి, ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే, వయసు అయినటువంటి వృద్ధులు ఉంటారు, మన తండ్రి తల్లి సమానమైన వయసు ఉన్నటువంటి వారు ఉంటారు. వారికి సరైన సమయంలో అన్నం పెట్టడం, మన దగ్గర ఉన్నటువంటి లేబర్స్ పనిచేస్తుంటారు, వారికి అన్నము కావాలి, ఆహారం నాకు కావాలి, నాకు ఆకలిగా ఉందంటే చీదరించుకోకుండా పెట్టడం. మామూలుగా ఏంటంటే దీనికి శనివారం రోజు కానీ మనం అలాంటి పని చేస్తే ఇంకా మంచి విధాలతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే శనివారం ఎవరికైనా అన్నం పెట్టడం కానీ, శనివారం ఎవరికైనా బట్టలు కొనించడం కానీ ఇలాంటివి. అంటే ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా లైవ్లో మనకున్నటువంటి కర్మని తొలగించుకోవడానికి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాం.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే గొడవలు పడుతుంటారు, రచ్చలు రగడలతో జీవితాన్ని కొనసాగించుకుంటుంటారు, ఒక కేసులో ఇరుక్కో ఉంటారు, ఆ కేసుకి లాయర్కి డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మీకు ఉన్నట్లయితే, ఇలాంటి కాంబినేషన్ ఉన్నట్లయితే ఆ కేసుకి వాళ్ళు ఒక పదివేల రూపాయలు కట్టాల్సి ఉంటే కనీసం మీరు ఐదు వందల రూపాయలైనా కొద్దిగా సహాయం చేసి, నువ్వు కేసులో ఇరుక్కో ఉన్నావు కాబట్టి దీని నుండి బయటపడడానికి ఒక లాయర్కైనా కొద్దిగా ఒక రోజుకి ఒక ఇయరింగ్కైనా ఫీజు అవసరం అవుతుందేమో, లేదా టీ ఖర్చులకైనా అక్కడ వెళ్ళి వెయిట్ చేయాల్సి ఉంది, అన్నం తినాల్సి వస్తుంది, కోర్టు దగ్గరికి వెళ్ళినంత మాత్రాన సరిపోతుందా, అక్కడ వెయిట్ చేయాలి, అక్కడ చాలా కాలం గడపాలి, అప్పుడు మాత్రమే మీ యొక్క కేసు వస్తుంది, అంతవరకు అనేకమైన ఖర్చులు ఉంటాయి, వాటి ఖర్చులు పెట్టుకోండి అని చెప్పి వాళ్ళకి దానం చేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఇలాంటి వాటిని తప్పించుకోవచ్చు. అంతేగాని ఇది ప్రయోగమా, ఎవరైనా చేతబడి చేశారా, ఇదేమో పరకట్ట పరవాకట్ట పరప్రయోగ మంత్ర యంత్ర తంత్రాలతో కూడినటువంటిదా, కృతాభిచార మంత్ర విద్యలతో ప్రయోగించి మా కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నారా, ఇలాంటి ఆలోచనలు కలిగినప్పుడు మరి ఆ జాతకాన్ని ఇంకా కూడా డీప్గా పరిశీలించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే నేనేం చెప్పాను ఇక్కడ, అవుట్లైన్ ఇది ఈ విధంగా ఉందా, మీ ఇంట్లో ఇలాంటి సంభవించడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇదే జాతకానికి చేతబడి జరిగిందా, చిల్లంగి విద్య జరిగిందా, బాణామతి విద్య జరిగిందా, స్తంభన విద్య జరిగిందా, విద్వేషణం జరిగిందా, మారణం జరిగిందా, ఉచ్చాటనం జరిగిందా, ఇలాంటి షట్ ప్రయోగాలు ఏమైనా జరిగి మీ కుటుంబాన్ని విధ్వంసం చేయాలనుకున్నారా, మీ కుటుంబంలో ఒకరికొకరు సంబంధాలు లేకుండా చేయాలనుకున్నారా, ఎప్పుడు చూసినా హాస్పిటల్కి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా, లేకపోతే యముని యొక్క తలలో ఉన్నటువంటి నోట్ లోపలికి వెళ్ళి బయటకు రావాల్సిన ప్రమాదం ఏమైనా సంభవించిందా, అన్ఎక్స్పెక్టెడ్ హఠాత్ మరణం వరకు వెళ్ళి వెంటనే యముని యొక్క నోట్లోకి వెళ్ళి వెనక్కి బయటకు వచ్చారా, ఇలాంటి విషయాలను పరిశీలించండి. మన జాతకాన్ని ఇంకా కూడా డీప్గా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దానిని గురించి తెలిసినటువంటి అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష దగ్గరికి వెళ్ళాలి. కానీ మీరు వెళ్ళిన వెంటనే మీ దగ్గర నుండి సగం ఆన్సర్ తీసుకునేసి మీకు మీరు చెప్పే బాధలన్నీ తీసుకుని, అవునండి ఇందువలన ఇలా జరిగి ఉంటుంది, దీనికి ఇలాంటి చేయండి అని చెప్పి మీ దగ్గరే చెప్పించుకొని వాళ్ళు చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మేమేమిటంటే రీజనబుల్ గా చెప్తాం, మీ యొక్క జెనెటిక్ డిఎన్ఏ కనెక్టివిటీలో పలానా వాళ్ళు పలానా సమయంలో పలానా చేశారు, దానివల్ల ఈ జన్మలో ఇలాంటి అనుభవిస్తున్నారు, దీని నుండి మనం నల్లిఫై అయ్యి బయటపడడానికి ఈ జాతక చక్రాన్ని అయితే మనం మార్చలేము. ఒకసారి మనకు డేట్ ఆఫ్ బర్త్ పడిపోయింది అనుకోండి, ప పదమూడవ తేదీ నేను పుట్టాను అనేసి ఒకటి చెప్తే పదమూడవది డెత్ నెంబర్ అండి, ఇది వెరీ డెవిల్ నెంబర్ అండి, మీరు పదమూడవ తేదీ పుట్టారు, దీన్ని మార్చేస్తాను ఎవడైనా చేయగలడా? ఎవరు చేయలేరు. ఆ పదమూడవ తేదీనే చెప్పుకోవాలి డేట్ ఆఫ్ బర్త్ గా.
కానీ అదేవిధంగా జాతక చక్రంలో పడినటువంటి గ్రహాల అమరికని మీరు ఎన్ని జపాలు చేసినా, తపాలు చేసినా, పూజలు చేసినా ఏమైనా మార్చగలరా? మార్చలేరు. కాకపోతే దానిలో మనకి ఈ విధమైనటువంటి జాతక అమరిక ఎందుకు పడింది, దీనికి మూలం ఏమిటి, దీన్ని ఇలాగ పొందడానికి మేం పూర్వం ఏం చేశాము, ఇప్పుడు దాని నుండి బయటపడడానికి ఏం చేయాలి, ఇది మాత్రం చేయగలిగితే ఆ జాతకం ఏమో మనం పుట్టిన తర్వాత చనిపోయేంత వరకు అలాగే ఉంటుంది. చనిపోయిన తర్వాత ఇంకెవరైనా మన జాతకాన్ని వేసినా కానీ ఆ గ్రహాలు అక్కడే ఉంటాయి. మీరు ఒక జపం చేసేసిన తర్వాత ఇక్కడ సూర్యుడు వేరే చోటకి వెళ్ళిపోవడము, శని ఇంకొక గదిలోకి వెళ్ళిపోవడం అనేది జరగదు. కానీ మన పండితులు మనకు నూరు పోసి ఆ దానికి తీవ్రత తగ్గుతుంది, దానికి శక్తి తగ్గించేస్తాము. సూర్యుని యొక్క శక్తిని మీరు తగ్గించగలరా? కుజుని యొక్క శక్తిని మీరు తగ్గించగలరా? వారేమో మన పక్కింటి వాళ్ళ లేదా మన బంధువులా? వారు అలా తగ్గినట్లయితే ఈ విషయం ఏమవుతుంది? ఎవరికి ఉలకరు పలకరు. అంటే ఏమిటి? నిష్పక్షపాతంగా వాళ్ళు పరిపాలన చేయాలి. మీరు పూజ చేసినంత మాత్రాన వాళ్ళ తీవ్రత తగ్గించుకొని మీకు మంచి చేయరు. వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేస్తారు. అప్పుడు మనం ఏం చేయాలి? మన జాతకంలో ఇలాంటి తీవ్రత ఉన్నప్పుడు ఆ తీవ్రతకు తగ్గట్టుగా మనం మారాలి. మనం మారినప్పుడు వారు చేసే పని వారే చేస్తారు, దాంట్లో ఎలాంటి తప్పిదం ఉండదు, జరుగుతూనే ఉంటుంది. ఇది మనం గమనించి ముందుకెళ్ళగలిగితే మన జాతకం మనకి అనుకూలంగా మనం చేసుకోగలుగుతాం. అయితే జాతకం మాత్రం మనకి ఏమి ఇవ్వదు, జాతక చక్రంలో గ్రహాలు మనకి ఏమి ఇవ్వవు. అయితే జాతకాన్ని అనుసరించి మనం మారగలిగితే మనం సుభిక్షంగా ఉండగలము అని మాత్రమే మనం చెప్పగలం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.